పూజా మందిరంలో వెలిగించే దీపం మరియు గంటను రోజూ కడిగేవారు జాగ్రత్తగా వినండి, లేకపోతే మీ ఇల్లంతా సంకటంలో పడవచ్చు. నమస్కారం స్నేహితులారా, మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. ఏమైనా జరిగినా పూజాగదిలో ఉంచిన గంట, విగ్రహాలు మరియు రోజూ వెలిగించే దీపంతో ఒక ప్రత్యేక తప్పు ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకండి, లేకపోతే నాశనం ఖాయం. ఇంట్లో దారిద్ర్యం మరియు ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టవచ్చు. భక్తులారా, మీరు కూడా తెలియకుండా అదే తప్పు చేస్తున్నారేమో. దీనివల్ల మీ ఇంట్లో అభివృద్ధి జరగడం లేదు, డబ్బు నిలకడగా ఉండడం లేదు మరియు ఎన్నిసార్లు కష్టపడినా విజయం సాధించడం లేదు. నిజానికి ఈ సమస్యల వెనుక మనం అర్థం చేసుకోకుండా చిన్న చిన్న తప్పులే ఉంటాయి. ఆ తరువాత పశ్చాత్తాపం తప్పదు. అందుకే ఈరోజు ఈ వీడియోలో దేవాలయంలో ఉంచిన వస్తువులకు సంబంధించి ఏ ఏ విషయాలు గమనించాలో మీకు తెలియజేస్తాము. ఈ విషయాలు తెలుసుకున్న తరువాత మీరు కూడా వాహ్ గురూజీ, మీరు నా జీవితాన్నే మార్చేశారు అని అనక తప్పదు. అవును, పూజ్య గురూజీ చెప్పినట్లు చాలామంది ధార్మిక వస్తువులను పవిత్రంగా భావించి పూజాగదిలో ఉంచుతారు. కానీ అక్కడే అతిపెద్ద తప్పు చేస్తారు. కాబట్టి ప్రియమైన భక్తులారా, ఈ వీడియోలో ఈ విషయాలన్నీ వివరంగా చెప్పబడతాయి. పూజాగదిలో ఏ వస్తువులు ఉంచాలి మరియు ఏవి ఉంచకూడదు, దీపం ఎప్పుడు ఎన్ని గంటలకు వెలిగించడం శుభం, దీపం వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, గంట ఎప్పుడు మోగించాలి, ఉదయం లేదా సాయంత్రం, శంఖం ఎప్పుడు ఎన్నిసార్లు మోగించాలి, శంఖం మోగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, రోజు దీపాన్ని కడగడం సరైనదేనా కాదా కాపో, మరియు దేవాలయంలో ఎన్ని విగ్రహాలు ఉంచాలి. ఈ 7 నుండి 8 అంశాలపై ఈరోజు వివరంగా చర్చిస్తాము. కాబట్టి మీ అందరి నుండి విన్నపమేమిటంటే మీ ప్రయోజనం కోసం ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఇలాంటి సమాచారం లక్షల కోట్లు ఖర్చు చేసినా సాధించడం కష్టం. భక్తులారా, మేము చెప్పే ప్రతిదీ మనసులో నుండి కల్పించినది కాదు లేదా ఊహాగణం కాదు. ధర్మశాస్త్రం, జ్యోతిష్యం మరియు ఋషుల మునుల అనుభవాల నుండి పొందిన జ్ఞానాన్ని సామాన్య భాషలో మీ ముందు ఉంచడమే మా ప్రయత్నం. తద్వారా ప్రతి ఒక్కరూ ఈ అమూల్యమైన జ్ఞానాన్ని ఉచితంగా అర్థం చేసుకోగలరు. అంతేకాక ఒక భక్తుడు మమ్మల్ని ఇలా అడిగాడు, గురూజీ, నేను రోజూ పూజ చేస్తాను, కానీ ఫలితం రాదు, ఉల్టాగా నష్టం జరుగుతోంది, ఇది ఎందుకు అని. ఈ వీడియోలో ఆ ప్రశ్నకు సంబంధించిన రహస్యాన్ని కూడా మేము వెల్లడిస్తాము. కాబట్టి చివరి వరకు అనుసంధానంగా ఉండండి.
ఓ ప్రియమైన భక్తులారా, వీడియోకు ఒక చిన్న లైక్ తప్పక ఇవ్వండి మరియు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం మీకు మొదటగా చేరుతుంది. స్నేహితులారా, చూడండి, మా పని సలహా ఇవ్వడం, మేము మార్గదర్శనం చేయగలము. నిర్ణయం మీరే తీసుకోవాలి. దీన్ని పాటించాలా వద్దా అనేది మీ ఇష్టం. కానీ భక్తులారా, ఒక విషయం తప్పక చెబుతాము. మీరు దీన్ని పాటిస్తే మీ జీవితం విజయవంతమవుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూసిన తరువాత మీకు ఎటువంటి సమస్యను ఎదుర్కోవలసిన అవసరం రాదు. కానీ చివరిలో నిర్ణయం మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే మీరే స్వయంగా తెలివైనవారు. కాబట్టి భక్తులారా, ఎక్కువ గొడవ చేయకుండా వీడియోను ప్రారంభిస్తాము. పూజ్య గురూజీ చెప్పినట్లు పూజ మన జీవితంలో అంతర్భాగం. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక దేవీదేవతను పూజిస్తారు. కొందరు దేవీదేవతలను, కొందరు భగవాన్ శ్రీ విష్ణును పూజిస్తారు. మరియు పూజ చేయడం వల్ల మనకు తప్పక ఫలితం లభిస్తుంది. కానీ మీకు తెలుసా, చాలాసార్లు మన చిన్న చిన్న తప్పులు పూజ యొక్క పూర్తి ఫలితాన్ని పొందడంలో అడ్డంకులు కలిగిస్తాయి. ఈ తప్పులు తరచూ తెలియకుండా జరుగుతాయి మరియు మనం వాటిని చిన్నవిగా భావించి నిర్లక్ష్యం చేస్తాము. మన శాస్త్రాలలో ఈ విషయాల గురించి ప్రత్యేకంగా పేర్కొనబడింది. తద్వారా మనం పూజలో పూర్తి లాభాన్ని పొందగలము. ఈ వీడియోలో మనం పూజా మందిరంలో ఉంచిన దీపం మరియు గంట యొక్క సరైన ఉపయోగం మరియు వాటి సంరక్షణ గురించి మాట్లాడతాము. దీపాన్ని రోజూ కడగాలా లేక వారంలో 1 లేదా 2 సార్లు సరిపోతుందా? లోహదీపమైతే దాని శుభ్రత ఎప్పుడు చెయ్యాలి? మట్టి దీపం ఏ సందర్భంలో ఉపయోగించాలి? అలాగే దేవాలయంలో గంటను ఎలా ఉపయోగించాలి? ఎన్నిసార్లు మోగించాలి మరియు ఎప్పుడు మోగించాలి? సాయంత్రం పూజలో గంట మోగించాలా? ఈ ప్రశ్నలన్నింటికీ ఈ వీడియోలో సమాధానాలు లభిస్తాయి. భక్తులారా, ఈ వీడియోను పూర్తిగా చూడటం చాలా ముఖ్యం. ఎందుకంటే అసంపూర్తి సమాచారం కొన్నిసార్లు తప్పులకు కారణమవుతుంది. చాలామంది వీడియోను మధ్యలోనే చూడటం ప్రారంభిస్తారు మరియు అలాంటి వారు జీవితంలో ఎప్పుడూ విజయాన్ని సాధించలేరు. కాబట్టి వీడియోను ఎల్లప్పుడూ పూర్తిగా చూడండి, అసంపూర్తిగా వదిలేయకండి. ఈ జ్ఞానవంతమైన సమాచారాన్ని కేవలం సరళంగా మరియు స్పష్టమైన భాషలో అందించినందున వదిలేయకండి. తద్వారా ప్రతి ఒక్కరూ సులభంగా అర్థం చేసుకోగలరు. భక్తులారా, కొందరు నాట్యం, పాటలు మరియు అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయిలు లేదా అబ్బాయిల వీడియోలను చూస్తారు మరియు వాటికి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ మేమిచ్చే సమాచారంపై దృష్టి పెట్టరు, లైక్ లేదా సబ్స్క్రైబ్ చెయ్యరు. కాబట్టి అలాంటి భక్తులకు నేను చెబుతాను.
మీరు మీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టాలనుకుంటున్నారా? ఇలాంటి సమాచారం మీకు ఎక్కడా దొరకదు. ఇప్పుడు దీన్ని మీరు పాటించాలా వద్దా అనేది మీ ఇష్టం. కాబట్టి భక్తులారా, ఇక ఎక్కువ వివరణ ఇవ్వకుండా వీడియోను ప్రారంభిస్తాము. మట్టి దీపం గురించి. మొదటగా మట్టి దీపం గురించి మాట్లాడుకుందాం. మట్టి దీపం సాధారణంగా దీపావళి మరియు ఇతర ధార్మిక పండుగలు లేదా పూజా కార్యక్రమాల సందర్భంగా ఉపయోగించబడుతుంది మరియు దీనిని పూజా మందిరంలో లేదా తలుపు దగ్గర వెలిగించటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ దీనిని దేవాలయంలో ఉంచినప్పుడు దాని సంప్రదాయాలు కొంచెం భిన్నంగా ఉంటాయి. మట్టి దీపం శుభత్వానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. మీరు దీనిని మీ పూజా మందిరంలో ఉపయోగించవచ్చు, ఎందుకంటే ఇది ఎటువంటి వాస్తు దోషానికి కారణం కాదు. అయితే దీనిని దేవాలయంలో ఉపయోగించడానికి ఒక ప్రత్యేక నియమం ఉంది. మట్టి దీపాన్ని ఒకసారి వెలిగించిన తరువాత దానిని మళ్లీ దేవాలయంలో ఉంచకూడదు. ప్రతిసారి కొత్త మట్టి దీపం వెలిగించటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. లోహ దీపాల శుభ్రత. భక్తులారా, మీరు గమనించి ఉంటారు, చాలామంది ఇత్తడి లేదా రాగి దీపాలను ఉపయోగిస్తారు. ఈ దీపాలు చూడటానికి అందంగా ఉండటమే కాక వీటికి ధార్మిక ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువ. మీరు కూడా ఈ దీపాలను ఉపయోగిస్తే వాటి శుభ్రత చాలా ముఖ్యం. రోజు వీటిని కడిగి శుభ్రం చెయ్యాలి. మరియు ఉత్తమ మార్గం ఏమిటంటే గంగాజలంతో వాటిని శుద్ధి చేయడం. గంగాజలంతో కడగడం వల్ల దీపాల పవిత్రత నిలిచి ఉంటుంది మరియు ఇంట్లో సానుకూల శక్తి సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ అలవాటును రోజూ అనుసరించండి. ఎందుకంటే వారంలో 1 లేదా 2 సార్లు కడగడం వల్ల అవి పూర్తిగా శుద్ధం కావు. గంట శుభ్రత మరియు మోగించే సరైన విధానం. ఇప్పుడు పూజా మందిరంలో ఉంచిన గంట గురించి మాట్లాడుకుందాం. పూజా మందిరంలో సాధారణంగా ఇత్తడి గంట కనిపిస్తుంది. గంట ధ్వని సానుకూల శక్తిని పెంచుతుంది మరియు ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. గంటను ఎప్పుడూ దక్షిణ దిశలో ఉంచకూడదని గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది అశుభంగా పరిగణించబడుతుంది. గంటను పూజా స్థలం దగ్గర లేదా దేవాలయం యొక్క ప్రవేశద్వారం వద్ద ఉంచాలి. అత్యంత శుభప్రదమైన గంట అంటే దానిపై గరుడ నక్షత్రం ఉన్న గంట. దీనిని గరుడ గంట అని పిలుస్తారు మరియు ఇది అత్యంత ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ఇంట్లో గంటను ఎన్నిసార్లు మోగించాలో తెలుసుకుందాం. భోగం సమర్పించేటప్పుడు గంటను 5 సార్లు మోగించాలి. తద్వారా భగవంతుడు భోగాన్ని త్వరగా స్వీకరిస్తాడు. పూజ సమయంలో గంటను బిగ్గరుగా లేదా వరుసగా మోగించకూడదు. దీనిని కేవలం 3 సార్లు మాత్రమే మోగించాలి. గంటను ఎల్లప్పుడూ కుడి చేతితో మోగించాలి మరియు మీ ముఖం మీ ముందు ఉండాలి. గంటను ఉంచటం మరియు మోగించటం యొక్క ఇతర ముఖ్యమైన నియమాలు. అలాగే భక్తులారా, గంటను ఎప్పుడూ దక్షిణ దిశలో ఉంచకూడదు, ఎందుకంటే ఇది ఏ పూజా సామగ్రికైనా అశుభంగా పరిగణించబడుతుంది.
గంటను దేవాలయములో ఉంచేటప్పుడు దాని ముఖం పూజాస్థలం వైపు ఉండేలా చూసుకోండి. దేవాలయంలో గంటను ఉదయం పూజలో మాత్రమే మోగించాలి. సాయంత్రం పూజలో గంట మోగించటం మంచిది కాదు. ఈ నియమాన్ని పాటించటం ద్వారా మీరు మీ పూజా పాఠాన్ని మరింత ఫలవంతం చేసుకోవచ్చు. దేవాలయంలో గంట మోగించే సరైన విధానం. మీరు ఎప్పుడైనా దేవాలయానికి, ముఖ్యంగా ఇంటి వెలుపల ఉన్న దేవాలయానికి వెళితే దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు మాత్రమే గంట మోగించాలి. దేవాలయం నుండి బయటకు వెళ్ళేటప్పుడు గంట మోగించాల్సిన అవసరం లేదు. మీరు గంట మోగించినప్పుడు దాని అర్థం మీరు దేవాలయంలోకి ప్రవేశిస్తున్నారని మరియు ఇప్పుడు మీరు ఆయన పూజను ప్రారంభిస్తున్నారని అర్థం. ఒకవేళ మీరు రెండుసార్లు గంట మోగిస్తే దాని అర్థం మీరు మీ ప్రార్థన లేదా మనసులోని విషయాన్ని భగవంతుని సమక్షంలో ఉంచుతున్నారని. పూజా స్థలంతో సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఇప్పుడు మేము మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాము. ఇవి బహుశా మీకు ఎవరూ చెప్పి ఉండరు. వీటిని శ్రద్ధగా వినండి. తద్వారా మీరు భగవంతుని సులభంగా సంతోషపెట్టగలరు. భక్తులారా, మీరు మీ ఇంట్లో దేవాలయాన్ని నిర్మించిన వెంటనే దాని స్థానం చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. దేవాలయాన్ని ఎల్లప్పుడూ ఇంట్లో శాంతియుతమైన మరియు శుభ్రమైన స్థలంలో ఉంచండి. ఎక్కడ నుండి ప్రతికూల శక్తి బయటకు రాకూడదు. ముఖ్యంగా దేవాలయాన్ని ఎప్పుడూ బెడ్రూమ్ లేదా నిద్రించే గదిలో ఉంచకూడదు. ఒకవేళ అలా చేయడం అవసరమైతే రాత్రి సమయంలో దేవాలయాన్ని కప్పి ఉంచండి. తద్వారా అక్కడ నుండి వచ్చే సానుకూల శక్తి మీ విశ్రాంతిని ప్రభావితం చేయకూడదు. ఇది మీ ఇంట్లో శాంతి మరియు సమృద్ధిని నిలబెట్టడంలో సహాయపడుతుంది మరియు పూజ మరియు ధ్యానంలో లోతైన ఏకాగ్రతను అనుభవిస్తారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ చేసేటప్పుడు ఎప్పుడూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. నలుపు రంగు బట్టలు ధరించడం వల్ల మనసులో ప్రతికూల భావనలు ఉత్పన్నం కావచ్చు. ఇవి పూజ శక్తిని తగ్గించవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ తేలికైన మరియు శుభప్రదమైన రంగు బట్టలు ధరించండి. తద్వారా మీ మనసులో సానుకూలత మరియు శాంతి నిలిచి ఉంటాయి. పూజా స్థలంలో ఉంచకూడని వస్తువులు. ఇప్పుడు ఇంటి పూజా స్థలంలో ఏ వస్తువులు ఉంచకూడననే విషయం గురించి మాట్లాడుకుందాం. మొదటగా పూజా మందిరంలో ఎప్పుడూ ఒకటి కంటే ఎక్కువ దేవీ దేవతల విగ్రహాలు లేదా చిత్రాలు ఉంచకూడదు.
ఇలా చేయడం వల్ల పూజ యొక్క ప్రభావం తగ్గవచ్చు మరియు శక్తి సమతుల్యత దెబ్బతినవచ్చు. కాబట్టి ఒకే దేవి లేదా దేవత విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచండి. తద్వారా భగవంతుని శక్తి సరైన దిశలో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. తదుపరి ముఖ్యమైన నియమం శివలింగంతో సంబంధించినది. మీరు శివలింగ పూజ చేస్తే దానిని ఎల్లప్పుడూ ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచండి. దానిని ఎప్పుడూ మురికి స్థలంలో లేదా ఎక్కువ హడావిడి ఉన్న చోట ఉంచకూడదు. శివలింగ పూజ చేయడానికి ముందు అది సరైన దిశలో ఉందని మరియు దాని స్థలం శుద్ధంగా ఉందని నిర్ధారించుకోండి. భగవంతుని విరిగిన విగ్రహాలను ఎప్పుడూ పూజాస్థలంలో ఉంచకూడదు. విరిగిన విగ్రహాలు భగవంతుని పవిత్రతను ప్రభావితం చేస్తాయి మరియు పూజాస్థలం యొక్క శక్తి కూడా తగ్గవచ్చు. అలాంటి విగ్రహాలను పూజాస్థలం నుండి తొలగించి వాటిని సరైన రీతిలో విసర్జించండి. పూజాస్థలంలో శంఖం, గోమతి చక్రం మరియు నీరు ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. శంఖం నుండి భగవంతుని ఆశీర్వాద ధ్వని వస్తుంది. గోమతి చక్రం నుండి సమృద్ధి వస్తుంది మరియు నీటిని ఉంచడం వల్ల శక్తి శుద్ధమవుతుంది. ఈ వస్తువులను ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు పవిత్రంగా ఉంచండి. పూజాస్థలం శుభ్రత. ఇప్పుడు పూజాస్థలం శుభ్రత గురించి మాట్లాడుకుందాం. పూజాస్థలాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు పవిత్రంగా ఉంచండి. ఇది ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని సృష్టిస్తుంది మరియు పూజాస్థలం యొక్క పవిత్రత నిలిచి ఉంటుంది. పూజ చేయడానికి ముందు మరియు తరువాత పూజాస్థలాన్ని శుభ్రం చేయండి. తద్వారా అక్కడ నుండి వచ్చే శక్తి ప్రతికూలంగా ఉండదు. కాబట్టి భక్తులారా, ఈ నియమాలన్నింటినీ పాటించడం ద్వారా మీరు మీ పూజాస్థలం యొక్క పవిత్రతను నిలబెట్టవచ్చు మరియు ఇంట్లో శాంతి మరియు సమృద్ధిని అనుభవించవచ్చు. సానుకూల శక్తి ప్రవాహం మరియు సరైన దిశలో పూజ చేయడం ద్వారా భగవంతుని కృప మీ జీవితంలో నిలిచి ఉంటుందని గుర్తుంచుకోండి. పూజాస్థలంలో మురికి ఉండటం వల్ల ప్రతికూల శక్తి సంచారం జరుగుతుంది. ఇది పూజ యొక్క ప్రభావాన్ని తగ్గించవచ్చు. కాబట్టి పూజాస్థలం శుభ్రతను రోజు చేయండి. తద్వారా అక్కడి వాతావరణం ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటుంది. అలాగే పూజాస్థలాన్ని ఎల్లప్పుడూ వ్యవస్థితంగా మరియు అందంగా ఉంచండి. తద్వారా ఏకాగ్రతలో ఎటువంటి అడ్డంకి రాదు. పూజా దేవాలయం నియమాలు. ఇప్పుడు మనం పూజా దేవాలయంతో సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి తెలుసుకుందాం. పూజా స్థలాన్ని ఎల్లప్పుడూ ఇంట్లో శాంతియుతమైన మరియు పవిత్రమైన స్థలంలో ఉంచండి. ఉదాహరణకు ఈశాన్య దిశలో. ఈ దిశ ఇంట్లో సానుకూల శక్తి సంచారాన్ని సృష్టిస్తుంది మరియు పూజ యొక్క ప్రభావాన్ని పెంచుతుంది.
పూజాస్థలాన్ని ఎప్పుడూ బెడ్రూమ్ లేదా వంటగది దగ్గర ఉంచకూడదు, ఎందుకంటే ఈ స్థలాలలో ప్రతికూల శక్తి ఉండవచ్చు. పూజాస్థలం చుట్టూ ఉన్న వాతావరణం శుభ్రంగా మరియు వ్యవస్థితంగా ఉండాలి. తద్వారా ఏకాగ్రతలో ఎటువంటి అడ్డంకి రాదు. ఇప్పుడు మనం మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాము. ఇవి బహుశా మీరు ఎక్కడా విని ఉండకపోవచ్చు. కానీ ప్రియమైన భక్తులారా, దీనికి ముందు మీ నుండి ఒక విన్నపముంది. మీరు మా ఛానల్ యోకటి 4 హిందీ వాయిస్తో అనుసంధానమయ్యుంటే మీ రాశిని కామెంట్ బాక్స్లో రాయండి. మాకు ఆనందంగా ఉంటుంది. మేము మీ రాశికి సంబంధించిన భాగ్యం గురించి చెబుతాము మరియు భాగ్యంలో వస్తున్న ఇబ్బందులను తొలగించడానికి సులభమైన ఉపాయాలను కూడా పంచుకుంటాము. దీపం వెలిగించే నియమాలు. ఇప్పుడు దీపం వెలిగించే కొన్ని ముఖ్యమైన నియమాల గురించి తెలుసుకుందాం. దీపం వెలిగించడం ఒక శుభప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. కానీ దీనిని సరైన విధంగా చేయడం చాలా ముఖ్యం. సరైన విధంగా దీపం వెలిగించడం వల్ల భగవంతుని కృప లభిస్తుంది మరియు ఇంట్లో సానుకూల శక్తి నివసిస్తుంది. పూజలో దీపం యొక్క స్థానం చాలా ముఖ్యం. దీనిని ఎల్లప్పుడూ భగవంతుని విగ్రహంతో ఉంచండి. తద్వారా దీపం యొక్క వెలుగు భగవంతుని ఆశీర్వాదానికి ప్రతీకగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం నెయ్యి దీపాన్ని ఎల్లప్పుడూ ఎడమవైపు మరియు నూనె దీపాన్ని కుడివైపు ఉంచండి. ఇలా చేయడం వల్ల పూజాస్థలంలో శక్తి సమతుల్యత నిలిచి ఉంటుంది. దీపాన్ని ఎప్పుడూ పశ్చిమ దిశలో ఉంచకూడదు, ఎందుకంటే ఈ దిశ ప్రతికూల శక్తి దిశగా పరిగణించబడుతుంది. దీపాన్ని ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచడం అత్యంత ఉత్తమం. దీపం వెలిగించేటప్పుడు ఎల్లప్పుడూ దాని వత్తి యొక్క ముఖం తూర్పు లేదా ఉత్తర దిశ వైపు ఉండేలా చూసుకోండి. ఈ దిశ సానుకూల శక్తి దిశగా పరిగణించబడుతుంది మరియు ఇది పూజలో శక్తి మరియు ప్రభావాన్ని పెంచుతుంది. అలాగే నెయ్యి దీపంలో పత్తి వత్తి మరియు నూనె దీపంలో ఎరుపు మలి వత్తి ఉపయోగించండి. ఈ సంప్రదాయం వాస్తుశాస్త్రం మరియు జ్యోతిషశాస్త్రం రెండింటిలోనూ శుభప్రదంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. మాతా దుర్గా మరియు మాతా లక్ష్మి సమక్షంలో గుండ్రని వత్తి దీపాన్ని వెలిగించకూడదు, ఎందుకంటే ఇది పూజలో అనిష్ట ప్రభావాన్ని కలిగిస్తుంది. అలాగే దీపం వెలిగించిన వెంటనే నూనె దీపాన్ని వెలిగించకండి. రెండు దీపాలు వెలిగించే మధ్య కొంత సమయం గ్యాప్ ఉండాలి. తద్వారా వాతావరణంలో శుద్ధత నిలిచి ఉంటుంది. దీపం యొక్క ప్రాముఖ్యత. దీపం వెలిగించడం కేవలం ధార్మిక ప్రాముఖ్యతను మాత్రమే కలిగి ఉండదు. ఇది వాస్తుశాస్త్రం మరియు జ్యోతిష శాస్త్రంలో కూడా ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి సంచారం జరుగుతుంది, ప్రతికూలత దూరమవుతుంది మరియు మానసిక శాంతి లభిస్తుంది. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలను పాటించండి. తద్వారా మీ పూజ మరియు జీవితంలో భగవంతుని కృప నిలిచి ఉంటుంది మరియు ఇంట్లో సానుకూలత యొక్క ప్రవాహం నిరంతరం కొనసాగుతుంది. ముగింపు.
ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది? దయచేసి కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మీరు మాతా లక్ష్మీ భక్తులైతే మరియు ఆమె ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.